ఉండవే, దాన్ని చూపినివా? హలో ఫ్రెండ్స్, ఇది మా anjeer అనమాట. చాలా రోజుల నుంచి ఉంది, బట్ నా కొడుకు అన్నాడు కోసేవే కోసేవే బర్డ్స్ తినేస్తాయి అన్నాడు. నిజంగా కూడా నాకు కూడా భయం అవుతుంది. నేను చిన్న కాయ అప్పటి నుంచి పెంచుకుని పెద్దగా నాకు బర్డ్స్ తినేసి అనుకో బాధేస్తుంది కదా. ఇక్కడ కూడా బొడ్డు ఉంది, ఇంకా ఇది ఓపెన్ అవ్వలేదు. ఇలా ఓపెన్ అవుతే ఇంకో ఇట్లా కొంచెం ఓపెన్ అవుతుంది. ఉండవే కోసేద్దాం అనిపిస్తుంది, కానీ కొంచెం ఉండవే చిన్న తల్లి, కోస్తావా? ఇటు సైడ్కి రండి, అటు అటు ఉంచండి మరి, ఇది ఇరుగుతుంది కానీ. కోసేసావా? ఇదిగో ఎండలోకి వస్తే
ఎంత ఈజీ వచ్చేసి
వచ్చేసాం. దీన్ని తినాలని ఆశ.
ఆతురత ఆగట్లేదు అసలు.
అసలు యాక్చువల్గా అయితే ఇంకో మెత్తబడింది, ఆగట్లేదు.
ఏది
ఓపెన్ చే
సిజర్స్ అయినా నైఫ్ నైఫ్ కడిగేసి వస్తున్నా.
సిజర్గా చేతి నైఫ్ వద్దు, చేతిని ఇట్లా ఇటు కట్ కట్ కొరగడం ఏమంటారు దాన్ని, నీకు అది అవ్వలేదు అనుకో పాలు వచ్చేది దీంట్లో నుంచి మొత్తం ఇలా వంపుకాయ తీ ఓపెన్ చేయి,
ఇట్లా నైఫ్ కావాలా?
రావట్లే. కొన్ని కొరుకు నీకు తల్లి, కొరుకు. అబ్బా ఏ ఏ ఏ ఏ డిచ్చుకు డిచ్చుకు ఇంకా ఉండండి ఒక రేంజ్లో ఉంటుంది తెలుసా. ఇప్పుడు చాలా స్వీట్ ఉంటుంది అసలు యాక్చువల్గా. తిని చూడండి, ఇది ఎలా స్వీట్ ఉందా?
బాగుంది.
కొంచెం కూడా కొరుకు. అబ్బా ఎలా ఉంది మేడం?
బాగుందమ్మా.